హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. అడ్డుకట్ట వేయలేనంత అధ్వాన్నంగా తయారైంది ఇవాళ social media. ఇందులో ముఖ్యంగా యూట్యూబ్లో విచ్చలవిడిగా అధ్వాన్నంగా కంటెంట్ పెడుతూ వ్యూస్ కోసం అడ్డమైన గడ్డి తింటున్నారు. మీ అందరికీ తెలుసు, 2 రోజుల నుంచి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున దుమారం రేపుతుంది ఒక డార్క్ కామెడీ పేరుతో. ముఖ్యంగా చూస్తే చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, విజ్ఞానులై ఉండి కూడా ఇవాళ చాలా నీచంగా, చాలా దరిద్రంగా చిన్న పిల్లల గురించి అసభ్యకరంగా మాట్లాడుకుంటున్న వైనం. Phanumantu అనే పేరిట యూట్యూబ్ ఛానల్ పెట్టిన ప్రణీత్ Phanumantu అనే ఒక వ్యక్తి తన తండ్రి ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి కూడా అంత పెద్ద ఫ్యామిలీలోంచి వచ్చిన వ్యక్తి చాలా నీచంగా, విచ్చలవిడితనంతో, అసభ్యకరంగా ఒక చిన్న పిల్ల గురించి, ఒక కూతురు ఒక తండ్రి గురించి చేసిన కామెంట్ ఇవాళ ఆ కుటుంబం తలెత్తుకోలేని విధంగా ఇవాళ ఆ కొడుకు చేసిన పని. ఈ డార్క్ కామెడీ పేరుతో వీళ్ళు చేసేది ఏంటంటే, ఓ నలుగురు చదువుకున్న వ్యక్తులు జూమ్లోకి వచ్చి లైవ్ స్ట్రీమ్ పెట్టుకుంటారు. ఈ లైవ్ స్ట్రీమ్లో వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, ఉదాహరణకు ఒక సినిమా ఉంటే ఆ సినిమా గురించి వీళ్ళు రివ్యూ చేస్తూ ఉంటారు, ఆ సినిమా పైన సెటైర్లు వేస్తూ ఉంటారు, విమర్శలు చేస్తూ ఉంటారు. ఇంతవరకు బాగానే ఉంటుంది, పర్లేదు. ఎందుకంటే ఒక సినిమాని నువ్వు నీకు నచ్చిన విధంగా నువ్వు అనాలిసిస్ చేసుకో, తప్పులేదు. విమర్శించు, ఇంకా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పు, తప్పులేదు. కానీ పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు అక్కడ. చాలా అసహనంగా అనిపిస్తూ ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది ఆ వీడియో చూస్తూ ఉంటే. ఇలా ప్రతి సబ్జెక్టు పైన వీళ్ళు నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటారు. నాకు రీసెంట్గా చాలామంది దీనిపైన మాట్లాడుతున్నారు, చాలా ట్రెండింగ్ అవుతూ ఉంది. అసలు వీళ్ళను అరెస్ట్ చేయమని చెప్పేసి సాయి ధరమ్ తేజ్ లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో, మంచు మనోజ్ లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో అంటే ఒక ట్వీట్ అటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇటు తెలంగాణ గవర్నమెంట్కి పెట్టిన తర్వాత అసలు ఏంటి అని చూస్తే దీనిపైన చాలామంది వీడియోలు చేశారు, చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా వీళ్ళ వీడియోలు ఏంటని నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే వీళ్ళు కొన్ని సబ్జెక్టులు తీసుకొని దానిపైన నలుగురు కూర్చొని విచ్చలవిడిగా చాలా చండాలంగా, చాలా మనకు వెగుటు పుట్టించే విధంగా మాట్లాడుకుంటారు. మరి వీళ్ళందరూ ఎవరయ్యా అంటే బీటెక్లు, ఎంటెక్లు, పెద్ద పెద్ద చదువులు చదువుకొని చాలా ఉన్నతమైన ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తులు. అందులో రీసెంట్గా ఒక రీల్, ఒక తండ్రి ఒక కూతురు సరదాగా చేసిన ఒక వీడియో. వాళ్ళు తన తండ్రి ఆ కూతుర్ని బెల్ట్ మీద ఉయ్యాలలుగించే విధంగా ఒక చిన్న సర్ప్రైజింగ్ వీడియో చేశారు. దాన్ని వీళ్ళు మరో కోణంలో చూస్తూ, అంటే సెక్సువల్ కోణంలో చూస్తూ చాలా చండాలంగా దానిపై కామెంట్లు చేయడం అనేది నిజంగా అరే మీరు చదువుకున్న వల్ల, మీరు లేకుంటే మీరు ఎక్కడి నుంచైనా అడవుల నుంచి వచ్చిన వ్యక్తుల మీరు అసలు అర్థం కాని పరిస్థితి. ఇవాళ పెద్ద పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తులు కూడా ఇలా అసహ్యంగా చేయడం ఏంటో నాకు అర్థం కాలేదు. దీనిపైన పెద్ద ఎత్తున దుమారం. పైగా ఇతను మళ్ళీ ఒక పోస్ట్ పెట్టి నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను అని చెప్పే విధంగా మళ్ళీ ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఎందుకు ఇలాంటి చెత్త, ఎందుకు మళ్ళీ నన్ను క్షమించండి అంటూ వేడుకోవడం ఏంటి, వీళ్ళకే తెలియాలి. ఇవాళ సోషల్ మీడియాలో వీళ్ళొక్కలే కాదు, చాలామంది దిగజారిపోయి వీడియోలు చేస్తూ ఉన్నారు. అందులో బాగా ఫేమస్ అయిన తర్వాత వివిధ రకాల ప్లాట్ఫామ్ల ద్వారా, అంటే కొందరు ట్రావెలింగ్, ఇంకొంతమంది కుకింగ్, మరికొంతమంది కామెడీ, ఇలా రకరకాలుగా వాళ్ళు ఫేమస్ అయిన తర్వాత వాళ్ళు చేసేది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం, అలాగే రమ్మీ ఆడమని చెప్పి ఎంకరేజ్ చేయడం, దీనిలో మీకు డబ్బులు వస్తున్నాయని వస్తాయని చెప్పి జనాలకి చెప్పడం, దీని ద్వారా లక్షల రూపాయలు సంపాదించడం, ఇదే పనిగా పెట్టుకున్నారు వీళ్ళందరూ. దీనివల్ల చాలామంది యువత ఇవాళ నష్టపోతూ ఉంది. వీళ్ళు చెప్పే మాటలు విని చాలామంది బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పెట్టి జీవితాలు గుల్ల చేసుకున్న సందర్భాలు ఉన్నాయి చాలామంది. ఇక ఇది కాకుండా మరో దరిద్రం ఏంటంటే vlogs. ఇది ఇక పిచ్చికి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది, పరాకాష్ట అనుకోండి. ఇంకా ఇంటి గుట్టును బయట పెట్టుకుంటున్నారు. అరే vlogs అంటే ఏంటి? నువ్వు ఒక అద్భుతమైన ప్రదేశానికి వెళ్ళావు, ఇది చాలామందికి తెలియదు, ఇది చెప్పే ప్రయత్నం చేయి, బాగుంటుంది. ఎవరో కొద్దిమంది ఫేమస్ అవుతారు, వాళ్ళని చూసి వీళ్ళందరూ తయారవుతుంటారు. అమెరికాలో మా జీవితం ఇలా ఉంది అంటూ రోజుకు వారంలో 2-3 వీడియోలు పెడుతూ చూపించే వాళ్ళు ఉన్నారు. సరే, అమెరికాలో ఉన్న కష్టాలు, నష్టాలు, అక్కడున్న వసతులు, అక్కడున్న కొత్తదనాలు మనకు తెలియని విషయాలు చెప్తున్నారంటే ఓకే, బాగుంది. ఇక ఇది కాకుండా గేమింగ్ వీడియోస్ మీ అందరికీ తెలుసు, ఇంట్లో ఆన్లైన్ గేమింగ్ చేస్తూ వీడియోలు పెడతా ఉంటారు. దీనివల్ల ఇవాళ చదువుకునే పిల్లలు దీనికి అడిక్ట్ అవుతూ ఉన్నారు. ఇవాళ చాలామంది చదువుకునే పిల్లలు ఫ్రీ ఫైర్, పబ్జి, రకరకాల గేమ్స్, ఇంకా కొత్త కొత్తగా ఆన్లైన్ గేమ్స్ చాలా వచ్చాయి, ఇవన్నీ గేమ్స్ ఆడుతూ ఉన్నారు. వాళ్ళు దానికి అడిక్ట్ అయిపోతున్నారు. ఇక ఇది కాకుండా మరో దరిద్రం ఏంటంటే మీడియాలో కూడా, మీడియాలో సెలబ్రిటీలను టార్గెట్ చేసుకొని వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని బజార్కి ఇచ్చే పని. మన సాధారణ ప్రజల జీవితాల్లో కూడా చాలా మంది లైఫ్లో కూడా విడాకులు తీసుకునే వాళ్ళు ఉంటారు. వ్యక్తిగతంగా భార్యాభర్తలకి ఇద్దరికి ఎక్కడో విభేదాలు రావడం వల్ల వాళ్ళు వేరువేరుగా ఉంటున్న సందర్భాలు మన సాధారణ ప్రజల్లో కూడా ఉంది. సెలబ్రిటీల జీవితాలు ఒక్కరే కాదు, సెలబ్రిటీలు కూడా మనుషులే, వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి. కానీ వీళ్ళంతా సెలబ్రిటీలను టార్గెట్ చేసుకొని ఎప్పుడో విడాకులు తీసుకున్న దాన్ని ఇప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతుంటారు. పైగా వ్యూస్ కోసం కకృతి పడతా ఉంటారు. ఇంతకన్నా దిగజారిపోవడం ఎందుకు? చాలా ఉన్నాయి మాట్లాడుకునేటి. ఎందుకు ఈ రీసెంట్గా చూస్తే రాజ్ తరుణ్ ఇంకో అమ్మాయి గురించి పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. అసలు ఇదేనా మాట్లాడుకునేది? ఇంకా ఇవి కాకుండా సబ్జెక్ట్ లేదా? వాళ్ళను పట్టుకొని వచ్చి మరి ప్రెస్ మీట్లు పెట్టి మరి కొన్ని మీడియా ఛానళ్ళు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఇదే వాళ్ళకు ట్రెండింగ్ టాపిక్స్. అవసరమా వాళ్ళ జీవితాలతో? ఇవి కాకుండా చాలా సమస్యలు ఉన్నాయి ప్రజల జీవితాలు. ప్రభుత్వాలు చేసే పనులపైన మనం ఫోకస్ పెట్టండి, అవి పెట్టరు. ఇక వీటికన్నా ఇంకా మరో పరాకాష్ట ఏంటంటే తప్పుడు థంబ్నెయిల్స్. అసలు ఆ సెలబ్రిటీలు మాట్లాడేది ఏంటి, ఆ రాజకీయ నాయకులు మాట్లాడేది ఏంటి, మనం పెట్టే థంబ్నెయిల్స్ ఏంటి? ఇంత దిగజారిపోయి మీడియా సంస్థలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఒకరిని చూసి ఒకడు, ఎవడో ఒకడు ఈ vlogs చేసి ఫేమస్ అయ్యాడంటే వాని వెనకాల ఇంకా వాడికన్నా మనం ఇంకా ఏ విధంగా చేద్దాం, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఆఖరికి ఒళ్ళు, ఇల్లు, ఇంటి గుట్టును బయట పెట్టే పరిస్థితి దాకా వచ్చింది. ఇక ఇది కాకుండా పరాకష్ట ఏంటంటే చిన్నపిల్లల జీవితాలతో కూడా ఆడుకునే విధంగా చిన్నపిల్లల పైన కూడా అసభ్యకరంగా మాట్లాడే దరిద్రమైన జనాలు కూడా పుట్టుకొస్తున్నారు. అందుకే social media అనే దాన్ని నిజంగా ఎంత దూరం ఉంటే అంత బెటర్ అనే విధంగా తయారైంది వాళ్ళు చాలామందికి. ఇవాళ మనం ఇంట్లో ఏదైనా ఇప్పుడు మనందరికీ తెలుసు, అంత గూగుల్ టీవీలో వచ్చే అందరికీ ఇవాళ అంత వైఫైతోనే నడుస్తూ ఉన్నాయి. మనం ఏదన్నా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఏ దరిద్రం కనబడుతుందో అర్థం కాలేని పరిస్థితి. చేయండి, యూట్యూబ్లో చాలా మంచి టాపిక్స్ ఉన్నాయి, పబ్లిక్ పనికొచ్చే టాపిక్స్ ఉన్నాయి. పొలిటికల్ విషయాల గురించి మాట్లాడండి, రాజకీయ నాయకులు చేస్తున్న తప్పుల గురించి ఎండగట్టండి, మంచి చేసేవాడి గురించి చెప్పండి. ఇవి మనకు అక్కర్లేదు. లేదు కుకింగ్ వీడియోస్ గురించి మాట్లాడండి, మీరు అద్భుతమైన వంట చేసేది ఉంటే పెట్టండి, దానివల్ల ఎవరికి నష్టం లేదు. లేదా ఇంటీరియర్ డిజైనింగ్ గురించి కొత్త విషయాన్ని చూపించండి, ఏదైనా జనాలకు ఉపయోగపడే టిప్స్ చెప్పండి. ఇవి వద్దు మనకి. అయినా జనాలు కూడా మసాలా వీడియోలకే అలవాటు పడ్డారు, ఇలాంటి చెత్త చెదారాలనే చూస్తున్నారు. ఇప్పుడు ఎవడైతే ఈ Phanumantu అనే యూట్యూబ్ ఛానల్ ఉందో వాళ్లకు ఉన్న వ్యూస్ చూస్తూ ఉంటే నా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే ఇంతమంది వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అలా తయారయ్యారు. మీరే ఎంకరేజ్ చేయకపోయి ఉంటే వాడు చేస్తాడు ఆ వీడియోస్? వాళ్ళ చిన్న పిల్లల్ని టార్గెట్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఇదొక్కటే కాదు, యూట్యూబ్ ఒకటే కాదు, instagram, facebook ఇలా రకరకాల మాధ్యమాలలో, షేర్ చాట్, స్నాప్చాట్ ఇలా రకరకాల మాధ్యమాల్లో విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. అందుకే మనం ఎంకరేజ్ చేయకపోతే ఇలాంటి వీడియోలు వాళ్ళు పెట్టరు. మనం లక్షల కొద్ది వ్యూస్ ఇస్తూ ఉన్నాం కాబట్టి వాడు ఇలాంటివి ఇంకా విచ్చలవిడిగా చేస్తూ ఉన్నాడు డార్క్ కామెంట్ పేరుతో. అందుకే ఇలాంటి వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఉంది. ఏమంటారు?